హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను నాగుల చవితి కదండి, అందరూ పొద్దున్నే ఉదయాన్నే ఏడింటికి ఎనిమిదింటికి అలా వెళ్ళొచ్చేసారు. నేను కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయానండి. ఉదయాన్నే వెళ్ళలేకపోతే ఈ లోపల డ్వాక్రా మీటింగ్ జరుగుతుంది. అక్కడ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఆ పుట్టకాడ ఎంత పెద్ద పాము గోధుమ రంగున ఉంటుంది, ఎంత పెద్ద పడగిప్పుతుంది, ఎవరిని ఏమి చేయదు అని ఈమె చెప్తుందండి కుమారి. ఈ కుమారి చెప్పేలోడికి నాకు ఆశ కలిగింది, అయ్యో ఎక్కడో కాదు కదా, ఇక్కడే కదా, వెళ్తే బా బాగుంటుందేమో అని మనసుకు అనిపించిందండి. అనిపిస్తే నువ్వు సాయం వస్తావా నాకు అంటే పాపం ఆమె కుమారి సాయం వస్తానండి అన్నదండి. ఈ లోపల ఇంటికి వచ్చేసి మీటింగ్ వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసి టైం ఎంత అయింది అనుకుంటున్నారు? రెండున్నర మీటింగ్ జరిగిందండి, మూడున్నర అయిపోయింది. మూడున్నరకు బయలుదేరాము పుట్ట దగ్గరికి. పుట్ట దగ్గరికి బయలుదేరండి. నా దగ్గర గుడ్డు ఇవన్నీ ఏమీ లేవండి, పాలు ఉన్నాయి. పాలు, దీపం, అగరబత్తీలు, అరటిపండు ఉంటే అరటిపండు పట్టుకుని కవర్లో వేసుకుని బయలుదేరుతున్నానండి. కాకపోతే మీరు నచ్చుతుందో లేదో కానండి, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. పెద్ద పాము ఉంటుందన్నారు కదండి, ఆ దేవుడు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, కానీ అంతా మంచి చేస్తాడు అని నమ్ముతానండి నేను. కరెక్ట్గా పుట్ట దగ్గరికి వచ్చానండి. పది రోజుల నుంచి వర్షాల కారణంగా పుట్టకి ఇవి ఉంటాయి కదండి రంధ్రాలు, పాము వెళ్ళి లోపల పాముతో పాము వెళ్ళి గృహ ఉంటుంది కదండి, ఆ కన్నాలన్నీ మూసిపోయి ఈ మధ్యాహ్నం వెళ్ళటం వల్ల అండి ఒక కన్నం బయటపడ్డది. నా కోసమేమో అనుకున్నానండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి దయ వల్ల నేను ఒకటి అనుకుని వచ్చానండి. అలాగే దీపం పెట్టుకున్నాను, అన్నీ వేసుకున్నానండి. నాకు నిజంగా చాలా సంతోషం వేసిందండి. మీరు నమ్మరు, అయ్యో అందరూ వెళ్తున్నారు పుట్ట దగ్గరికి, నేను వెళ్ళలేకపోతున్నాను ఏంటి అని మనసులో అలాగే పీక్కున్నాను. కానీ మధ్యాహ్నం మూడున్నరకి నాలుగింటికి అవకాశం ఇచ్చాడండి ఆ సుబ్రహ్మణ్యుడు, ఆ మహాదేవుడు. మనం ఒకటే అనుకుంటామండి, ఈరోజు శనివారం కదా, నాగుల చవితి శనివారం వచ్చింది కదండి, పోన్లేండి అంతవరకు అవకాశం ఇచ్చాడు. ఈ లోపలనండి మళ్ళీ నా మనసుకు ఈ భోజనం తినేసాను, అది ఇది ఇంకేమనిపించలేదండి, అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాను. ఇదండి జరిగింది. కాకపోతే మీరు వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే నేను ఫస్ట్ నేను ఈ ఊరు కాపురానికి వచ్చాక ఫస్ట్ టైం అండి నేను ఆ పుట్టకాడికి వెళ్ళాను. అంటే ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు అయ్యిందండి నేను మా సూర్యకాంతం గారి ఇంట్లో కాపురానికి వచ్చి. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఈ పుట్ట ఎక్కడుందో నాకు ఇప్పటి వరకు తెలీదు, ఎప్పుడు చూడలేదు కూడానండి. ఇప్పుడు పలానా చోట ఉంది అందరూ వెళ్తుంటే మా పూర్ణ కూడా వెళ్ళొచ్చేసిందండి పొద్దున్నే ఉదయాన్నే. పూర్ణ వెళ్ళినప్పుడు వస్తారా అంటే నేను రాను, ఈరోజు వెళ్ళలేను అన్నానండి. ఇదిగోండి మీకు ఒక చూపిస్తాను, ఇది ఏంటో తెలియదండి నాకైతే. గొడుగులు అంటారు, పుట్ట గొడుగులు ఏయో గొడుగులు అంటారండి వీటిని. ఇవి అయితే పుట్ట మీద కనపడ్డాయి, సరదాగా ఉందనేసి కొద్ది తీసుకున్నాను. నేనైతే ఈ మాదిరిగా తీసుకున్నానండి. నేను ఒకటే కోరుకుంటానండి దేవుణ్ణి, మనం బాగుండాలి, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అని మనం ఎప్పుడూ కోరుకోవాలండి. ఎవరిని కోరుకున్నా సరే మన పిల్లలు ఎప్పుడూ చదువులో కానీ దేంట్లోనైనా సరే అన్నిట్లోనూ ముందుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. అలాగే మీ పిల్లలు కూడా బాగుండాలి, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, పిల్లల ఆరోగ్యంతో, పెద్దవాళ్ళ ఆరోగ్యంతో, తల్లిదండ్రుల ఆరోగ్యంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నా వీడియో కనుక ఇది చూడండి, ఇది అయితే ఏంటో మీరు దీని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ వస్తుంటే బాగుంది, కాయలు బాగున్నాయని తీసాను. ఈ కాయలు ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. వర్షాల కారణంగా ఈ సైట్ అంతా మొత్తం మునిగిపోయిందండి. మునిగిపోవటం వల్ల చాలా దారుణంగా ఉన్నది. అదే ఎండకత్తే చాలా చాలా బాగుంటుంది. ఈ సైట్లన్నీ అమ్మి సైట్లు అండి. ఇది ఇక్కడే పంచాయతీ పంచాయతీ కట్టారు. సైట్లన్నీ అమ్మి సైట్లు చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నాకు చేలయ్యి దగ్గరగా ఉంటే నాకు ఎంతో ఇష్టం అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.